ఆండాళ్ తిరువడిగలే శరణం. ఈరోజు ఈ వీడియోలో మనం Tiruppavi 14వ పాశురాన్ని నేర్చుకుందాం. తర్వాత దీని యొక్క ప్రతిపదార్థము, భావాన్ని కూడా తెలుసుకుందాం. ముందుగా ఈ 14వ పాశురాన్ని చక్కగా అందరూ తేలిగ్గా పాడుకునే విధంగా, ఇది తమిళ్లో ఉంటుంది కాబట్టి తెలుగు వాళ్ళు కూడా పాడుకునే విధంగా దీన్ని నేర్చుకుందాం. ముందు உங்கள் புலக்கடை தோட்டத்து வாவியுள் செங்கழு நீர்வாய் நெகிழ்ந்து ஆம்பல்வாய் கூம்பினகான் செங்கல் பொடிக்கூரை வெண்பல் தவத்தவர் தங்கள் திருக்கோயில் செங்கிடுவான் போதாந்தர் எங்களை முன்னம் எழுப்புன் வான் வாய் பேசும் நங்காய் எழுந்திராய் நானாடாய் நாவுடையாய் செங்கொடு செக்கரம் ஏந்துமு தடக்கையன் వంగై కన్నానై పాడు ఏలోర్ ఎంబావాయ్. ఇప్పుడు దీని యొక్క ప్రతిపదార్థాన్ని తెలుసుకుందాం. ఉంగళ్ మీ యొక్క, పులక్కడై పెరటిలోని, తోటత్తు తోటయందలి, వావియుల్ దిగుడు బావిలో ఉన్నటువంటి, షెంగల్ నీర్ ఎర్ర కలువలు, వాయినెల కిందు వికసించి, అంబల్ నీలి కలువలు, వాయుకుంబిన్గాన్ ముకిలించినవి, ముడుచుకుపోయినాయి అన్నమాట. శంకల్ ఎర్రని పొడి పొడితో తడిసినటువంటి, కూరై వస్త్రము కల, వెన్ తెల్లని, పల్ పళ్ళు కల, తవత్తువర్ తపస్సులారా అంటే అర్చకులారా, తంగళ్ తమ యొక్క, తిరుక్కోయిల్ దేవాలయములయందు, శంగు కొంచె కోలను అంటే తాళం చెవి అనమాట. ఇడువాన్ పెట్టుటకై తాళం తీయుటకై పోగిందార్ వెలుచున్నారు. ఎంగళై మమ్మల్ని మున్నం ముందుగానే ఎళ్ళుపువాన్ లేపుటకై వాయుపేషం వాగ్దానం చేసి నంగాయ్ పూర్ణురాలా ఎళుందిరాయ్ మేలుకో, నానాడాయ్ సిగ్గులేదా, ఒడయ్యాం మాటకారితనం కలదానివే, శంగోడు శంఖమును, చక్రం చక్రమును, ఏందుం ధరించు తడం విశాలమైనటువంటి కయ్యన్ చేతులు కలవానిని, పంగయక్కన్నానై పద్మముల వంటి కనులు కలవానిని పాడా గానము చేయుటకై లేచిరమ్ము ఏల్వోర్ ఎంబావాయ్, ఇది ఏ మా గొప్ప వ్రతము. ఇప్పుడు దీని యొక్క తెలుగు భావాన్ని కూడా తెలుసుకుందాము. మనకి ఈ Tiruppavi అనేది 30 పాసురాలుగా ఉంటుందన్నమాట. అంటే 30 రోజులు రోజుకి ఒక్కొక్క పాసురం అన్నమాట. ఈ 30 పాసురాల్ని ఒక్కొక్క 5 5 ఒక్క విభాగం కింద విభజించారనమాట. అందుట్లో 1 నుండి 5 ఫస్ట్ 5 కూడా ఏంటంటే వ్రత నియమాలు, వ్రత విధానము, అది చేయడం వల్ల వచ్చేటటువంటి ఫలితాలు, ఇలా ఉపోద్ఘాతానికి సంబంధించి ఉన్నాయన్నమాట మొదటి 5 పాసురాలు. తర్వాత 6 నుండి 15 వరకు, అంటే 6 నుండి 10, 11 to 15 అనమాట. ఇవి 2 స్టెప్లు. ఈ 2 స్టెప్లు కూడా రోజు ఒక్కొక్క గోపికను లేపుతూ ఒక్కొక్క పాసురంలో వేద రహస్యాలని తెలియజేశారనమాట. ఈ 10 పాసురాల్లో కూడా అంటే 10 మంది గోపికల్ని రోజుకు ఒక్కొక్కరిని లేపుతూ ఉన్నారనమాట. ఇంకా 16 నుండి 20 వరకు నందగోప భవనానికి వెళ్ళి భాగవతోత్తముల్ని కీర్తించడం అన్నమాట 16 నుండి 20 వరకు. తర్వాత 21 నుండి 25 వరకు ఇప్పటి వరకు గోపికల్ని లేపుతూ ఉంటే ఇప్పుడు కృష్ణుణ్ణి మేల్కొల్పుతూ ఉన్నారనమాట ఈ గోపికలంతా వెళ్ళి 21 నుండి 25 వరకు. 26 నుండి 30 వరకు ఈ గోపికలంతా కూడా తన అభీష్టాలని, తన కోరికల్ని కృష్ణునికి విన్నవించుకోవడం వర్ణించబడిందనమాట. ఈరోజు ఆండాళ్ళు లేపుతున్నటువంటి గోపిక చాలా చక్కగా మాట్లాడగలదనమాట. మంచి మాటలు మాట్లాడేటటువంటి తెలివితేటలు ఉన్నటువంటి గోపిక అన్నమాట. ఈ గోపిక ముందు రోజు ఏం చేసిందంటే అందరికీ ఒక వాగ్దానం చేసింది. ఏంటంటే అది, నేను ముందుగా నిద్రలేచి మీ అందరినీ కూడా నేనే మేల్కొల్పుతాను అని చెప్పి వాగ్దానం చేసింది. కానీ ఇంత మటుకి కూడా ఆ గోపిక నిద్ర లేవలేదనమాట. అప్పుడు మన ఆండాళ్ తల్లి ఇంకా గోపికలు కలిసి ఈ లోపల ఉన్నటువంటి గోపికని నిద్ర లేపుతూ ఉన్నారనమాట. మనకి ఈ పాసురంలో మూడు రకాలైనటువంటి ప్రమాణాల గురించి తెలియజేశారనమాట. అవి ఏంటంటే, ఒకటి ప్రత్యక్ష ప్రమాణం, రెండు అనుమాన ప్రమాణం, మూడు వేదం. దీన్నే శబ్దము లేకపోతే ఆప్తవాక్యం అని కూడా అంటారనమాట. ఈ మూడు ప్రమాణాలు కూడా చేసే వాళ్ళని ఏమంటారంటే ప్రామాణికులు అని అంటారనమాట. మనం ప్రత్యక్షంగా చూసినవి కూడా అన్నీ నమ్మలేమన్నమాట, దేన్ని కూడా విశ్వసించలేమన్నమాట. ఎందుకంటే మన మాటలు కానీ, చేతలు కానీ, ఆచారాలు కానీ, వ్యవహారాలు కానీ వీటన్నిటికీ కూడా ఒక వైదికమైనటువంటి ఆధారం కావాలన్నమాట. ఆ వైదికమైనటువంటి ఆధారాలు మనకి దేనిలో ఉన్నాయంటే మన పురాణ గ్రంథాలైనటువంటి రామాయణము, మహాభారతము, దాంట్లో చక్కగా ఏది వైదికమో ఏది అవైదికమో తెలియజేశారనమాట. అయితే లోపల ఉన్నటువంటి ఈ గోపిక గొప్ప ప్రామాణికురాలు. అంటే ఏది చేయొచ్చో ఏది చేయకూడదో ఏంటో అవన్నీ కూడా చాలా చక్కగా తెలుసు అనమాట. అంటే ఈ మూడు ప్రమాణాలు ఎలా వాడుకోవాలో చెప్పేవారే ప్రామాణికులు అనమాట. అంటే ఏది సత్యమో ఏది అసత్యమో, నిజమేదో అబద్ధమేదో అది తెలిసినటువంటి ఆవిడ ఈ గోపికరాలన్నమాట. ఈ గోపిక చాలా బాగా మాట్లాడుతుందని చెప్పాం కదా, అందుకని ఈ గోపికని తన వెంట తీసుకెళ్తే కనుక తన యొక్క మాటల చాతుర్యంతో ఆ కృష్ణుణ్ణి ప్రసన్నం చేసుకొని మనమంతా కూడా ఆయన యొక్క అనుగ్రహానికి పాత్రులం కావచ్చు అని చెప్పి ఈ ఆండాళ్ తల్లి ఈ గోపికని లేపుతూ ఉందన్నమాట. మనకు ప్రతి పాసురంలో కూడా 8 పాదాలు ఉంటాయి, అంటే 8 లైన్లు ఉంటాయన్నమాట. ఈ 14వ పాసురంలో మనం ప్రామాణాల గురించి మనం దీంట్లో చర్చించారు అని చెప్పుకున్నాం అన్నమాట. అయితే ఈ మొదటి 2 పాదాలు అంటే 2 లైన్లు కూడా అనుమానాన్ని చూపిస్తూ ఉంటుంది. తర్వాత 3, 4 లైన్లేమో ప్రత్యక్ష ప్రమాణాలు అన్నమాట. తర్వాత 5, 6 పాదాలేమో శబ్ద ప్రమాణాలని తెలియజేస్తూ ఉంటుందన్నమాట. ఇప్పటి వరకు కూడా మన ఆండాళ్ళ 6వ పాసురం దగ్గర నుండి కూడా ఒక్కొక్క గోప బాలికని లేపుతూ ఉందన్నమాట. ఒక్కొక్క గోప బాలికని లేపుతూ మనకి ఏం తెలియచేస్తోంది అంటే ఒక్కో వేద రహస్యాన్ని తెలియజేస్తూ ఉందంట. ఊహకి అందనటువంటి మనకి సృష్టి రహస్యాలు ఎన్నో ఉన్నాయన్నమాట. ఆ రహస్యాలు ఋషుల ద్వారా మనకి వేదాలుగా లభించినాయి అన్నమాట. అలాంటి వేదాల్లో ఉన్నటువంటి రహస్యాలని మనకి ఈ ఆండాళ్ తల్లి ఒక్కొక్క పాసురంలో చెప్తూ ఉందన్నమాట. ఇవి మన ఇంద్రియాలకి అందనటువంటి అన్నమాట, మన ఆలోచనా శక్తానికి దొరకవు. అందుకే మనం వేద మార్గాన్ని విశ్వసించాలన్నమాట. ఈ వేద మార్గాన్ని అనుసరించే వారిని మనం ప్రామాణికులు అని చెప్పన్నాం. ఆ ప్రమాణాలనే మనం ఆచరించాలన్నమాట. ఇక్కడ ఇక పాసురంలోకి వస్తే ఏం చెప్తున్నారంటే, ఈ బయట ఉన్నటువంటి ఆండాళ్ తల్లి, గోపికలు వీళ్ళంతా ఏం చెప్తున్నారంటే లోపల గోపికని పిలుస్తూ ఎర్ర కలువలు వికసిస్తున్నాయి, నల్ల కలువలు ముడుచుకుంటున్నాయి అని లోపల ఉన్నటువంటి గోపబాలికతో అంటున్నారు. ఎర్ర కలువలు వికసించడం ఏంటి, నల్ల కలువలు ముడుచుకుపోవడం ఏమిటి అంటే మనకి సూర్యోదయం అయితే ఎర్ర కలువలు వికసించుకుంటాయి, సూర్యోదయంతో నల్ల కలువలు ముడుచుకుపోతాయి అన్నమాట, వడిలిపోతాయి. అంటే అవి రాత్రిపూట వికసిస్తాయి నల్ల కలువలు, ఎర్ర కలువలేమో సూర్యోదయానికి వికసిస్తాయి అన్నమాట. కాబట్టి ఆ బాలికని సూర్యోదయం అయింది అని చెప్పి ఆ గోప బాలికని లేపుతూ ఉన్నారనమాట. అది విని ఆ లోపల ఉన్నటువంటి గోపిక ఏమనుకుంటోందంటే, ఆ మీరే తొందరపడి ఆ కృష్ణ పరమాత్ముడి దగ్గరికి వెళ్ళాలనేటటువంటి ఆదుర్తతో ఈ ఎర్ర కలువల్ని విప్పి ఉంటారు, అవి ఇంకా విచ్చుకోలేదు, నల్ల కలువలను కూడా మీరే ముడుచుకునేలా చేసి ఉంటారులే అని పెద్దగా పట్టించుకోలేదనమాట ఆ లోపల ఉన్నటువంటి గోపిక. అప్పుడు ఈ బయట ఉన్నటువంటి గోపికలు ఏం చెప్తున్నారు, లేదమ్మా మేమేమీ అలా చేయలేదు, కావాలంటే నీ తోటలోకి వచ్చి నీ దిగుడు బావిలో ఉన్నటువంటి కలువ పూలను కూడా చూడు, అవి చాలా చక్కగా వికసించినాయి, ఇదే రుజువు నీకు సూర్యోదయం అయింది, తెల్లవారుతోంది అనే దానికి నీకు ఇదే రుజువు అని చెప్పేసి చెప్తున్నారనమాట. ఇక్కడ ఏంటి అనుమానం అన్నమాట, ఎవరికి, లోపల ఉన్నటువంటి గోపికకి. దానికి రుజువుగా సాక్ష్యంగా వాళ్ళు ఏం చెప్తున్నారు, నీ పెరట్లోనే ఉన్నటువంటి దిగుడు బావిలో ఉన్నాయి చూడు అని చెప్పి చెప్తున్నారనమాట. అయితే ఈ లోపల బాగా వేదాంతురాలన్నమాట లోపల ఉన్నటువంటి గోపిక. నీ అని అంటుంటే ఆ నీ అనేటటువంటి పదము లోపల ఉన్నటువంటి పరమాత్మ అని భావించుకొని అది కూడా పెద్దగా పట్టించుకోలేదంటే మన లోపల ఉన్నటువంటి గోపిక అన్నమాట. ఇక్కడ మనకి శ్రీకృష్ణుడు ఎప్పుడూ కూడా దాగుడు మూతలాడుతూ ఉంటాడనమాట గోపికలతో. గోపికలేమో శ్రీకృష్ణుడు ఎక్కడా అని ఆ మురళీగానం విని వెతుకుతూ ఉంటే ఎక్కడా కనిపించకుండా ఏం చేసేవాడు, వెనక నుండి వచ్చేసి ఈ గోపికల యొక్క కళ్ళు మూసేవాడు అనమాట. ఆ సన్నివేశాన్ని ఊహించుకొని శ్రీకృష్ణుడి కళ్ళనేమో ఎర్ర కలువలతోటి, గోపిక కళ్ళనేమో నల్ల కలువలతో పోల్చారు అని చెప్పేసి ఆ లోపల ఉన్నటువంటి గోపిక ఇది కూడా పెద్దగా ఏమీ పట్టించుకోలేదన్నమాట. అంటే శ్రీకృష్ణ పరమాత్ముడేమో కళ్ళు తెరిచి ఉన్నాడు, అందుకని ఇక్కడ ఎర్ర కలువలు విచ్చుకున్నాయి అని చెప్పారు. నల్ల కలువలు ముడుచుకున్నాయి అంటే గోపిక కళ్ళు మూసేశారు కాబట్టి అవి ముడుచుకుపోయినాయి అనేటటువంటి అర్థంలో మనకి ఇక్కడ వివరించడం జరిగింది.
ఇంకా బయట ఉన్నటువంటి గోపికలు ఏమంటున్నారంటే, కాషాయ వస్త్రాలు ధరించి తెల్లటి పళ్ళ వరుస కలిగినటువంటి వాళ్ళు ఆ యోగులు ఏం చేస్తున్నారంట, వాళ్ళ ఆరాధనకి వాళ్ళ యొక్క భగవంతుడి పెరుమాళ్ ఆలయానికి తాళాలు తెరవడానికి వెళ్తూ ఉన్నారు. వాళ్ళు మాకు కనిపించారు, మేము ప్రత్యక్షంగా వాళ్ళని చూసాం అంటూ ప్రత్యక్ష ప్రమాణాన్ని రుజువు చేస్తున్నారన్నమాట ఈ బయట ఉన్నటువంటి గోపికలు. ఇక్కడ ఈ తాళాలు తీయడం అనేది ఏంటంటే జ్ఞానముద్రలా ఉంటుందన్నమాట. అందుకే ఇక్కడ ఆండాళ్ తల్లి ఆ గోపబాలికని పెద్ద జ్ఞానిగా భావించి తమకు కూడా జ్ఞానాన్ని ప్రసాదించమ్మా అంటూ చమత్కారంగా లోపల ఉన్నటువంటి ఆ గోపికని వర్ణిస్తూ ఉందన్నమాట. ఇంకా మూడవ ప్రమాణం ఏంటంటే ఆప్తవాక్యం అన్నమాట. అది ఏంటంటే, మీరు తెల్లవారుజామునే నీవు లేచి మమ్మల్ని అందరినీ కూడా లేపుతాను అని వాగ్దానం చేశావు, పెద్ద పరిపూర్ణురాలు వలె. కానీ నువ్వేం చేసావో ఇంకా నిద్రపోతున్నావు, కాబట్టి నీకేం సిగ్గు వేయడం లేదా, మనం ఇచ్చినటువంటి వాగ్దానాన్ని నిలుపుకోలేదు అని పెద్ద మాటకారి దానిలాగా ఉన్నావు అని చెప్పేసి బయట ఉన్నటువంటి ఈ ఆండాళ్ తల్లి గోపికలు అంటున్నారనమాట. జ్ఞానులు ఏం చేస్తారంటే తమ హృదయంలోనే ఆ భగవంతుని ఉపాసన చేసుకుంటూ ఉంటారనమాట. ఆ హృదయంలో ఎవరుంటారు అంటే పుండరీకాక్షుడు, ఆ భగవంతుడు అనమాట. ఆ స్వామిని ఉపాసిస్తూ ఉంటారనమాట. దీన్నే ఏమంటారంటే దహర విద్య. అంటే వాళ్ళ అంతర్లీనంలో ఉన్నటువంటి, వాళ్ళ అంతరాత్మలో ఉన్నటువంటి ఆ భగవంతుణ్ణి ఉపాసించడాన్ని దహర విద్య అని అంటారనమాట వేదాల్లో. ఈ లోపల ఉన్నటువంటి గోపిక కూడా దహర విద్యలో నిష్ణాతురాలై ఉందన్నమాట. అందుకని ఆవిడ ఏం చేస్తుంది, పడుకొని తన అంతర్లీనంలో ఉన్నటువంటి ఆత్మలో ఉన్నటువంటి ఆ భగవంతుణ్ణి స్మరిస్తూ ధ్యానం చేస్తూ ఉందన్నమాట. వీళ్ళంతా కూడా యోగ నిద్రలోనే ఉంటారన్నమాట. ఆమె హృదయంలో దానిలో నేత్ర సౌందర్యాన్ని గురించి కీర్తిస్తూ ఉన్నాము. నీవు ఆ యోగ్యత కలిగిన దానివి, నీవు లేచి మాతో కనుక వస్తే అందరూ కలిసి ఆ స్వామిని పాడదామంటూ లోపల బాలికను, అదే గోప బాలికను లేపుతూ ఉన్నారనమాట. ఆమెని కూడా లేపి తనతో పాటు తీసుకొని వెళ్తే ఆ స్వామి ప్రసన్నుడై మమ్మల్ని అందరినీ కూడా త్వరగా అనుగ్రహిస్తాడు అని ఆండాళ్ తల్లి యొక్క ఉద్దేశం అన్నమాట. ఆండాళ్ తిరువడిగళే శరణం.